ఈరోజు రాజానగరం నియోజకవర్గం బత్తుల బలరామకృష్ణ గారికి janasenaparty నుంచి కూడా ప్రత్యేక అభినందనలు తెలుపుకోవాలి. ఎందుకంటే ఈరోజు బత్తుల బలరామకృష్ణ గారు రాజానగరం నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా గెలుపొందారంటే దానికి బడుగు బలహీన వర్గాలు ఎంతో కారణమని చెప్పుకోవాలి. ఎందుకంటే బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి ఇవాళ ఎంతోమంది సోదరులు సోదరీమణులు ఆయన కూడా వెన్నంటే నడిచి పాదయాత్రలో కానీ వెంకటలక్ష్మి గారితో కానీ బలరామకృష్ణ గారితో వెన్నంటుగా ఫస్ట్ నుంచి కూడా అలా సొంత కుటుంబాన్ని పక్కన పెట్టి రాజకీయాల్లో బలరామకృష్ణ గారిని అసెంబ్లీకి పంపించాలని కంకణం కట్టుకున్న వ్యక్తిలో ఇవాళ ముక్కా దేవి గారు, అలాగే కందికట్ల అరుణ్ గారు కూడా ఎప్పటికీ మర్చిపోలేం. ఇలాంటి మహిళా మాతృమూర్తులు ఇవాళ ఏఎంసీ వైస్ ప్రెసిడెంట్గా ఎన్నుకోవడం, పార్టీ వైస్ చైర్మన్గా ఎన్నుకోవడం పార్టీ janasenaparty ఎంతో మంచి ఉన్నతమైన స్థానంలో పంపించుకోవడం janasenaparty యొక్క గొప్ప కారణంగా మేము భావిస్తున్నాం. ఇవాళ బడుగు బలహీన వర్గాల అధికారాన్ని తీసుకురావడానికి కారకులయ్యారు. అలాగే సీట్లో కూర్చోబెట్టడానికి కూడా janasenaparty కూడా కారణమైందంటే కనుక ఇవాళ బడుగు బలహీన వర్గాలని ప్రధానంగా చెప్పాలి మీకు. ఇవాళ రాజానగరం నియోజకవర్గంలో బత్తుల బలరామకృష్ణ గారు ఇవాళ బడుగు బలహీన వర్గాల సంబంధించిన ఎంతోమందికి ఉద్యోగాలు కల్పించడం, అలాగే చేయూతగా ఉండడం, ఆర్థికంగా ఎన్నో ఇబ్బందులు ఉంటే కనుక పిల్లల్ని చదివించే విషయంలో కూడా వెనుకాడకుండా చేతిలో ఆయన రూపాయి కూడా రూపాయి అయినా 50,000 రూపాయలు 1,00,000 రూపాయలు సహాయం చేసిన మహోన్నత వ్యక్తులు ఎవరైనా ఉన్నారంటే బత్తుల బలరామకృష్ణ గారిని చెప్పుకోవాలి. ఇవాళ ముక్కా దేవి గారు, ముక్కా రామ్మ సోదరుడు ముక్కా రాంబాబు గారు, వాళ్ళ సతీమణి దేవి గారు ఇలా ఏఎంసీ వైస్ చైర్మన్గా ఎన్నుకోవడం బడుగు బలహీన వాళ్ళకి ఎంత ప్రయారిటీ ఇచ్చారనేది కూడా ఇలా బలరామకృష్ణ గారి దంపతులకే సాధ్యమైంది. ఖచ్చితంగా ఇది బడుగు బలహీన వర్గాలకి రేపు రాబోయే రోజుల్లో మంచి ఇంకా ఉన్నతమైన పదవులు ఇస్తారని, వెన్నుదండిగా చూస్తారని, మేము కూడా వీళ్ళ ఫ్యామిలీకి ఎంతో వెనుదండిగా ఉండి జన సైనికులంతా కూడా వీళ్ళ ఆధ్వర్యంలో మేము ప్రతి విషయం కూడా పనిచేస్తామని, janasenapartyని అభివృద్ధి చెందడానికి ఎంతో సహకరిస్తామని చెప్పి కోరుకుంటున్నాం. ఇవాళ గత ప్రభుత్వాలు చూసినట్టయితే కనుక అధికారంలోకి వచ్చిన తర్వాత నామినేటెడ్ పదవులు ఇస్తానని చెప్పి పైన ఏవైతే ప్రభుత్వం ప్రకటించిందో గత ప్రభుత్వాలు ఓసీకి, బీసీకి, ఎస్సీకి ఇస్తానని చెప్పిన ఎంపీపీ పదవుల్ని ఇవాళ మాత్రం బినామీలకి అగ్రగా ఉన్న ఎలా ఎవరైతే ఆర్థికంగా బలవంతులు ఉన్నారో బినామీలకి, ఆర్థిక వ్యక్తులకి పదవులు కట్టబెట్టిన వ్యక్తులు ఎవరైనా ఉన్నారంటే గత ప్రభుత్వాలు అని చెప్పుకోవాలి. ఇవాళ సమన్వయం చేయకుండా ఇవాళ ఏదవుతుందో ఆ వాళ్ళ ఎంపీపీ ఓసీకి ఇచ్చి, అలాగే వైస్ ఎంపీపీ 2 వైస్ ఎంపీపీలు ఉంటే కనుక ఒకటి బీసీకి ఎస్సీకి ఇవ్వాల్సింది పోయి ఓసీకి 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 బీసీకి కట్టబట్టి ఎస్సీని మోసం చేసిన ఎవరు ఉన్నారంటే గత ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం అని చెప్పేసి ఈ మండలంలో దళితుల్ని పూర్తిగా పదవి స్థానాన్ని మోసం చేసిన ప్రభుత్వం ఏదైనా వైసీపీ ప్రభుత్వం అని చెప్పి మేము ఖచ్చితంగా janasenapartyని పూర్తిగా ఖండిస్తున్నాం. ఖచ్చితంగా మా janasenaparty Battula బలరామకృష్ణ ఆధ్వర్యంలో ఓసీలకి సమన్వయం చేస్తాం, బీసీలకి సమన్వయం చేస్తాం, అలాగే దళితులకు కూడా సమన్వయం చేస్తామని చెప్పేసి ఖచ్చితంగా దంటాబద్ధంగా చెప్తున్నాం. ఎందుకంటే ఇవాళ వారు ఇది ఒకటే కాదు, ఎన్ని రకాలు కూడా మీరు చూసుకున్నట్లయితే కనుక ముక్కావారు ఫ్యామిలీ ఆర్థిక పరిస్థితి ఏంటో తెలుసు. పార్టీ జెండా మోసారు, కష్టపడి తిరిగారు. ఇవాళ పార్టీ వాళ్ళ దగ్గర ఏ విధంగా ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కూడా పదవిని ఇచ్చి బత్తుల బలరామకృష్ణ గారు దేవుడిగా ఇవాళ janasenaparty నిలవగలిగాడు. గత ప్రభుత్వాలు చూడండి, మీరు ఇచ్చిన పదవులందరూ కూడా ఆర్థికంగా పరిపక్వతను 100 ఎకరాలు 50 ఎకరాల భూములు ఉన్నవాడికి పదవులు ఇచ్చారు తప్ప సాధారణ వ్యక్తికి జెండా మోసిన వ్యక్తి బీసీ కానీ ఎస్సీ కానీ ఓసీ కానీ ఇవ్వలేదంటే వైసీపీ ప్రభుత్వం ఎంత దుర్మార్గ ప్రభుత్వం అనేది కూడా తేటతెల్లమవుతుంది. ఖచ్చితంగా జనసేన ప్రభుత్వం రాబోయే రోజుల్లో మంచి భవిష్యత్తు ఉంటుంది. ఖచ్చితంగా మేము ఇవాళ మా ప్రభుత్వాన్ని, మా పార్టీని, మా నాయకుడిని నమ్మి ఇవాళ రాజానగరం నియోజకవర్గంలో వైసీపీ ప్రభుత్వం పూర్తిగా పార్టీ నుంచి పూర్తిగా ఖాళీ అయిపోయి ఇవాళ janasenapartyలోకి వస్తుందంటే మా బలరామకృష్ణ గారి మీద ఉన్న నమ్మకమే అని మేము ఘంటాపథంగా చెప్తున్నాం. ఖచ్చితంగా రేపు రాబోయే రోజుల్లో పూర్తిగా వైసీపీ పార్టీ ఖాళీ అవ్వబోతుంది. ఇంకా కొన్ని గ్రామాల్లో పార్టీ పూర్తిగా భూస్థాపిత అయిపోయి ఎవరైతే మాజీ ప్రెసిడెంట్లు, నెంబర్లు, వార్డు మెంబర్లు అందరూ ఉన్నారో మాతో టచ్లో ఉన్నారు. ఖచ్చితంగా పూర్తిగా వైసీపీ ప్రభుత్వం పూర్తిగా మునిగిపోయినావా. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి కూడా త్వరలో రాజమండ్రి సెంటర్ జైలుకి వచ్చేస్తున్నాడు. ఖచ్చితంగా వైసీపీ ప్రభుత్వంలో ఉన్న నాయకులందరూ కూడా janasenapartyలో రాబోతున్న బత్తుల బలరామకృష్ణ గారు దంపతుల ఆధ్వర్యంలో త్వరలో భారీగా ఇంకా చేరికలు నియోజకవర్గం తరపున 3 మండలాలు కూడా సుమారుగా మండలాలకు 10,000 చొప్పున 3 మండలాల త్వరలో 3 నెలల్లో ఇంకా 10,000 10,000 30,000 మంది జాయినింగ్ అవుతారు. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో జనసేనగా మంచి ప్రబంధనం సాధించబోతుంది. ఎందుకంటే గత ప్రభుత్వంలో వచ్చే చాలామంది రకరకాల విమర్శలు చేస్తున్నారు. కొత్తగా యువత ఓటు ఈ 4 సంవత్సరాల్లో 17 సంవత్సరాలు 16 సంవత్సరాల నుండి యువత కూడా ఖచ్చితంగా 18 సంవత్సరాల నుండి ఓటుని కొత్త ఓటుని నమోదు చేసుకోబోతుంది. ఖచ్చితంగా రాజానగరం నియోజకవర్గంలో 40,000 మంది యువకులు janasenapartyలో ఓటు అనే దాంట్లో చేరబోతున్నారు. కాబట్టి మళ్ళీ 2029లో బలరామకృష్ణ గారి ఫ్యామిలీ నుంచి ఖచ్చితంగా రాజానగరం నియోజకవర్గంలోనే ఎమ్మెల్యే గారు కొనసాగుతారు. ఇంకా 70-80 వేలు ఓట్ల మెజార్టీతో కూడా అప్పుడు మేము ఏం చేసేస్తాం. వైసీపీ మునిగిపోయినావా, అసలు వైసీపీ నాయకుడు మాకు బలరామకృష్ణ గారు సరిసాటి కాదని చెప్పేసి ఒక జనసేన నాయకుడిగా అడప శ్రీనివాస్ గారు నేను చెప్పదలుచుకున్నాను.